నంద్యాలలోని పీజీఆర్ఎస్ సెంటినరీ హాల్లో ఇరవై పాయింట్ ఫార్ములా కార్యక్రమాన్ని చైర్మన్ లంకా దినకరన్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా లంకా దినకరన్ మాట్లాడుతూ మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా మార్చడానికి అడుగులు వేస్తున్నామని, విజన్ రెండు వేల నలభై ఏడు కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టుల పురోగతి గురించి సమీక్ష నిర్వహించామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి వికసిత భారత్లో భాగస్వామ్యం చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు కోరారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి, జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ మరియు అధికారులు పాల్గొన్నారు.
అలాగే జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ గారి యొక్క సమన్వయంతో కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలు అలాగే వివిధ ప్రాజెక్టులకి సంబంధించిన పురోగతి మీద ఇవాళ సమీక్ష నిర్వహించడం జరిగింది. అధికారులందరూ కూడా చాలా చక్కగా వారి సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ సమీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం వివిధ ప్రాజెక్టులకి సంబంధించి అమలు తీరు ఏ విధంగా ఉంది, జిల్లాలో ఏ విధంగా మెరుగుపరుచుకొని ముందుకు వెళ్ళాలి, ప్రజలకి మెరుగైన సేవ అందించాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే ఒక సంకల్పాన్ని చాటారో వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందినటువంటి దేశంగా భారతదేశాన్ని నిలబెట్టాలనేటటువంటి ఒక సంకల్పాన్ని చాటారో ఆ ధ్యేయానికి అనుగుణంగా మన రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ని కూడా విడుదల చేయడం జరిగింది. ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో అగ్రభాగాన్ని నిలిపి వికసిత భారత్లో భాగస్వామ్యం చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఈ సమీక్ష చేయటము, ఈ యొక్క కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ కేంద్రంలో ఢిల్లీలో మోడీ గారి సారథ్యంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏర్పడిన తర్వాత మొదటిసారిగా నంద్యాల జిల్లాకి సంబంధించినటువంటి ఈ సమీక్ష చేయటము, లక్ష్యాల్ని భవిష్యత్తు లక్ష్యాల్ని మార్గదర్శకాలని నిర్దేశించుకోవటం ఒక స్ఫూర్తిదాయకంగా ఈరోజు ఈ యొక్క సమీక్ష జరిగిందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఈ సమీక్షలో ముఖ్యంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి అంశాలు, మెటీరియల్ కంపోనెంట్ కానీ లేబర్ కంపోనెంట్కి సంబంధించి కానీ ఏ విధంగా ఆ వ్యయం జరుగుతూ ఉంది, ఎంత నాణ్యతతో వర్క్ పనులు ఈ క్షేత్రస్థాయిలో జరుగుతున్నాయి, ఏ విధంగా గతంలో జరిగినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులు పునరావృతం కాకుండా ఏ విధంగా ప్రజలకి నాణ్యమైనటువంటి ఆస్తుల కల్పన ఉపాధి హామీ నిధులతో చేయాలనేటటువంటిది స్పష్టంగా దానికి సంబంధించినటువంటి అంశంలో రివ్యూ చేయడం జరిగింది. అలాగే గ్రామాల్లో ప్రతి గ్రామానికి సురక్షిత త్రాగునీరు అందించేటటువంటి ఉద్దేశంతో జల్ జీవన్ మిషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశంలో రివ్యూ చేయటం జరిగింది. అమృత పథకం పట్టణంలో నంద్యాల పట్టణానికి సంబంధించినటువంటి ప్రజల త్రాగునీరుకి సంబంధించినటువంటి అంశాల్లో ఏ విధంగా ఆ నిధులు ఖర్చు అయ్యాయి అనే అంశం మీద మేము రివ్యూ చేయటం జరిగింది. అలాగే గ్రామీణ సడక్ యోజన మీద జరిగి రివ్యూ జరిగింది. లఖ్పతి దీదీస్గా ఏ విధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో స్వయం సహాయక బృందాల్లో మహిళల్ని ఏ విధంగా వారిని లఖ్పతి దీదీలుగా ముందుకు తీసుకెళ్లాలని దాని మీద జరిగింది. గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా ఏ విధంగా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం పేదలకు ఉచితంగా బియ్యం ఇస్తుందనే దాని మీద సమీక్ష జరిగింది. పిఎం సూర్య ఘర్ అలాగే కుసుమ్ విద్యుత్ శక్తి ఏ విధంగా ప్రజలకి ముఖ్యంగా సోలార్ ద్వారా రైతులకు కానీ కుసుమ్ ద్వారా అలాగే ప్రజలు వినియోగదారులు ఎవరైతే విద్యుత్ ఉన్నారో వారికి సంబంధించిన అంశాల్లో ఆ పథకం యొక్క పురోగతి ఏ విధంగా సాగుతుందనేది రివ్యూ చేయడం జరిగింది. అప్పటికి ఉపాధి హామీకి సంబంధించి గతంలో కన్నా గతం సంవత్సరం కన్నా కొంచెం ప్రోగ్రెస్ చూపించారు. రెండు వందల నలభై ఆరు రూపాయలకి చేరింది. రెండు కనీసం ఈ సంవత్సరం ఎండింగ్కి రెండు వందల యాభై రూపాయలకి రీచ్ అయ్యే విధంగా చూడగలమని కలెక్టర్ గారు కూడా వారు చెప్పడం జరిగింది. ఏదైతే మూడు వందల యావరేజ్కి క్రమేపీ దగ్గరగా తీసుకొచ్చే ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితి. అదేవిధంగా వంద వంద పని దినాలు పూర్తి చేసే దానిలో కూడా పురోగతి సాధిస్తామని, పెంచుతామని అనేటటువంటి హామీని కలెక్టర్ గారు అధికారులు ఇవ్వడం జరిగింది. జలజీవన్ మిషన్కి సంబంధించి నాలుగు వందల కోట్ల అంచనా వ్యయంతో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ప్రారంభిస్తే ఆ పనులు పురోగతి సాధించని క్రమంలో మొత్తం పదిహేను వందల అరవై ఎనిమిది పనులుంటే అందులో పన్నెండు వందల మూడు పనుల్ని రద్దు చేసి మళ్ళీ కొత్తగా ఇప్పుడు వచ్చేటటువంటి ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఇంతకుముందు నీటి వనరుల లభ్యత ఆధారితంగా కాకుండా బోర్తో కనెక్టివిటీ తోటి పంపులు ద్వారా ఆ యొక్క కుళాయికి నీరు ఇవ్వాలనేటటువంటిది అది ఫెయిల్యూర్ కాన్సెప్ట్, ఆ గైడ్ లైన్స్కి ఎగనెస్ట్. అక్కడ సస్టైనబుల్ వాటర్ రిసోర్స్ అంటే దీర్ఘకాలిక నీటి వనరుల లభ్యత ఆధారంగానే ట్యాప్ తిప్పితే నీరు రావాలి అక్కడ, ఆ లభ్యత ఆధారంగానే జల్ జీవన్ మిషన్ చేయాలి. అలా చేయకపోవటం వల్ల గతంలో జరిగినటువంటి పనులు సక్రమంగా జరగలేదు, నాణ్యత జరగలేదు, నిర్వీర్యమైనటువంటి పరిస్థితి. దాని నుంచి ఇవాళ ఏదైతే సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ అంటే దీర్ఘకాల వనరులు నీటి వనరుల లభ్యతతో ఐదు ప్రాంతాల్లో ఐదు రకాల రిజర్వాయర్స్ నుంచి ఆ డీటెయిల్స్ కూడా వారు ఇవ్వడం జరిగింది. ఆ నీటి లభ్యతతోటి వీటిని పూర్తి చేయాలని దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్లు గత ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగు మధ్యలో సక్రమంగా వ్యవహరించడం పోవటం వల్ల నాలుగు వందల కోట్ల వ్యయం ఇవాళ రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి దాదాపు ఇక్కడ ఈ ఈ ఈ మొత్తం కూడా సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ తోటి ప్రతి గృహానికి కూడా గ్రామాల్లో మంచినీటి సౌకర్యం కల్పించేదానికి ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. మూడు వందల అరవై ఐదు పనులు పూర్తయినాయి గతంలో అన్నారు, కానీ వాటి నాణ్యత మీద కూడా సందేహాలుంటే వాటి మీద కావాల్సినటువంటి చర్యలు తీసుకోమని, వాటి మీద సమాచారం సేకరించమని ఇది మేము తెలియజేయటం జరిగింది అధికారులకి. అలాగే గ్రామీణ సడక్ యోజన కింద మొత్తం పదిహేను పనులకి సంబంధించి పన్నెండు పనులు పూర్తయినాయి. అరవై ఎనభై ఏడు వేల అరవై మూడు లక్ష అరవై ఏడు ఎనభై ఏడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయల అంచనా వ్యయం అయితే డెబ్బై మూడు కోట్ల పదమూడు లక్షల రూపాయల వరకు ఇప్పటికే ఖర్చు చేయడం జరిగింది గ్రామీణ సడక్ యోజనకి సంబంధించి. అలాగే జిల్లాలో స్వయం సేవా గ్రూపుల నుంచి, సహాయ గ్రూపుల నుంచి లక్షాధికారులుగా మహిళలను తీర్చిదిద్దాలని లాఖ్పతి దీదీస్ ఏదైతే చెప్పామో ఎనభై ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది మంది మహిళల్ని గుర్తించడం జరిగింది. భవిష్యత్తులో లాఖ్పతి దీదీస్గా ఈ జిల్లా నుంచి వారిని అప్లిఫ్ట్ చేయటానికి ఆ లక్ష్యాన్ని వేగవంతంగా అందుకోవాలని అధికారులకి ఆదేశించడం జరిగింది. అలాగే పిఎం ఆవాస యోజన పేదవారికి గృహము సంబంధించి జిల్లాలో నలభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఆరు గృహాలు పూర్తయితే అందులో ఇరవై ఏడు వేల నూట ఇరవై ఆరు మాత్రమే పూర్తయినాయి. నలభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఆరు గృహాలు కేటాయిస్తే ఇరవై ఏడు వేల నూట ఇరవై ఆరు గృహాలు మాత్రమే పూర్తయినాయి. వాటిల్లో కూడా నివాసం ఉండేటటువంటి వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ఎందుకంటే మౌలిక సదుపాయాల కల్పన అనేటటువంటిది అక్కడ సరిగా లేకపోవటం, వాటర్ ఫెసిలిటీ కానీ, అలాగే డ్రైనేజ్ ఫెసిలిటీ కానీ, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కానీ లేకపోవటం వల్ల ఆ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి వాటిని ఏ విధంగా జల్ జీవన్ మిషన్ ద్వారా ట్యాప్ని, ఉపాధి హామీ ద్వారా రోడ్డుని, ఇలాగా పిఎం సూర్య గారి ద్వారా పవర్కి సంబంధించిన ఇటువంటి అంశాలన్నింటినీ అనుసంధానం చేసి వాటికి కావాల్సిన అక్కడ ఆ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తే ఆ ఇళ్లకి సంబంధించి కూడా నివాసయోగ్యంగా ఎక్కువ మంది ఉండేటటువంటి అవకాశం ఉంటుందనేటటువంటి అంశాన్ని ఈ సమీక్షలో మేము చర్చించడం జరిగింది. ద్వారా ఏదైతే కొత్తగా వచ్చేటటువంటి ప్రాజెక్ట్ ల్యాండ్స్ ఐడెంటిఫై చేయమని చెప్పడం జరిగింది. రాష్ట్రంలో సకాలంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన సకాలంలో స్పందించకపోవటం వల్ల పిఎం ఫసల్ బీమా యోజనకి సంబంధించి ఆ బీమా నష్టపోయినటువంటి రైతులకు అందలేదు. అటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వంలో పునరావృతం కాకూడదు. ఆ ప్రీమియం రైతులకి సంబంధించి కట్టాల్సిన సమయంలో సరైనటువంటి సమయంలో వాళ్ళని ఎడ్యుకేట్ చేసి అవి పూర్తయ్యే విధంగా చేయమని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అలాగే సమ్మాన్ నిధి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ఆరు వేల రూపాయలు ఏదైతే ఇస్తున్నారో దానికి సంబంధించిన అంశంలో కానీ, యూరియా ప్రతి బ్యాగ్కి రెండు వేల రూపాయలు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి అంశాన్ని కానీ, వీటన్నిటి మీద ఏ విధంగా ఎఫెక్టివ్గా జనాలకి రీచ్ అవుతుంది అనేటటువంటి దాన్ని మేము లోతుగా సమీక్ష చేసి వ్యవసాయ శాఖ అధికారులకు కూడా ఎక్కడ కూడా ల్యాప్సెస్ లేకుండా సర్వీసెస్ అందియాలని తెలియజేయడం జరిగింది. నంద్యాలలో ఉన్నటువంటి సుప్రసిద్ధ దేవాలయాల్ని, అలాగే టూరిజం ఇందాక ఏదైతే మనం అనుకున్నామో అహోబిలం, యాగంటి, శ్రీశైలం, మహానంది వీటిని ప్రసిద్ధ దేవాలయాల్ని అనుసంధానం చేసి రాయలసీమలోనే ఒక స్పిరిచువల్ హబ్గా నంద్యాల నుంచి మిగతా ప్రాంతాలకి ఏ విధంగా అనుసంధానం చేయాలనేటటువంటి దాని మీద ఒక చర్చ జరగడం జరిగింది. ఇప్పటికే ఏదైతే అహోబిలంకి ఇరవై నాలుగు కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వం యొక్క వారి గుర్తింపు ఇచ్చారు. దీన్ని స్పీడప్గా ది ఒక హెరిటేజ్గా డెవలప్ చేయాలి అనేటటువంటి ఆ దేవాలయానికి సంబంధించి ఆ డిపిఆర్స్ కూడా పంపిస్తున్నామని అధికారులు చెప్పడం జరిగింది. ఈ ఈ స్పిరిచువల్ టూరిజం సర్క్యూట్గా ఈ ప్రాంతాన్ని ఇప్పటికే సెవెన్ సర్క్యూట్స్గా ఇక్కడ డిజైన్ చేసి జిల్లా అధికారులు దాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రాంత విశిష్టత పర్యాటక రంగానికి పర్యాటకులు తెలియజేసేటటువంటి విధంగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, తద్వారా పర్యాటకులను ఎక్కువ మంది ఇక్కడికి రప్పించడం ద్వారా ఈ యొక్క ప్రాంతంలో ఉపాధిని ఏ విధంగా పెంచాలి అనేటటువంటి దాని మీద సమీక్ష జరిగింది. జిల్లాలో నల్లమల్ల అడవులకి సంబంధించిన లైఫ్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ మరియు జంగుల్ సఫారీకి సంబంధించి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలని కల్పన ఏ విధంగా జిల్లా పర్యటనకి అభివృద్ధికి ఉపయోగపడతాయి అనేటటువంటి కోణంలో సమీక్ష చేయటం జరిగింది. దానికి తగు తగు చర్యలు కార్యాచరణ ఏ విధంగా తదనుగుణ చర్యలు కార్యాచరణ ఏ విధంగా తీసుకోవాలనేటువంటి అంశాన్ని కూడా అధికారులకు తెలియజేయటం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్వర్ణాంధ్ర సాధనలో ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేటటువంటి రెండు వేల నలభై ఏడు నాటికి తీసుకెళ్లాలనేటటువంటి ఒక ఉద్దేశంతో పనిచేస్తున్నారో, ఆ స్వర్ణాంధ్రలో వికసిత నంద్యాలగా నంద్యాల నుంచి కూడా ఇక్కడ అభివృద్ధి చెందితేనే స్వర్ణాంధ్రకి ఇక్కడి నుంచి కాంట్రిబ్యూషన్ వస్తేనే అది సాధ్యమయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానికి తగిన విధంగా ఈ యొక్క సమీక్షను తీసుకొని ముందుకు వెళ్ళటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఎప్పుడైతే అభివృద్ధి చెందాలంటే నంద్యాల లాంటివి జిల్లా అభివృద్ధి చెందితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. తద్వారా వికసిత భారత్ అనేటటువంటిది ప్రధానమంత్రి గారు ఏదైతే ఒక సంకల్పాన్ని చాటారో నంద్యాల నుంచి కూడా ఆ కాంట్రిబ్యూషన్ అనేటటువంటిది అందుతుంది అనేటటువంటి ఉద్దేశాన్ని చాటుతూ ఈ సమీక్షను చాలా బ్రహ్మాండంగా కలెక్టర్ గారి యొక్క సమన్వయంతో చక్కగా జరిగింది. అలాగే.